Sir Kakinada YouTube channel. Agniveer army recruitment ర్యాలీకి కాకినాడ నాగమల్లితోట నుంచి డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ గ్రౌండ్ అథారిటీ వరకు ఇక్కడ సెలక్షన్స్ ప్రాసెస్ జరుగుతుంది. ఈ అగ్నివీర్ ఆర్మీ ర్యాలీకి సుమారు 10,000 మంది పైగా 17 సంవత్సరాల నుంచి 22 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి యువకులు ఎవరైతే candidate eligibility test qualify అయ్యారో వారికి ఇక్కడ సెలక్షన్ జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 12 జిల్లాల నుంచి సెలెక్ట్ అయినటువంటి 10,071 మంది యువకులకు ఈ యొక్క డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్లో ఆగస్ట్ 4వ తారీఖు రాత్రి నుంచి ఆగస్ట్ 20 తారీఖు వరకు కూడా ఇక్కడ సెలక్షన్ జరుగుతుంటాయి. మనకు కనిపిస్తుంది ఇక్కడ మనకు వెనకాల డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్కి వెళ్ళే రోడ్డు అనమాట. మొత్తం అన్నీ కూడా బ్లాక్ చేశారు. 4వ తారీఖు అర్ధరాత్రి 2 గంటల నుంచి ఈ రన్నింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే రన్నింగ్లో క్వాలిఫై అయ్యారో వాళ్ళకి మెడికల్ టెస్ట్లు అనేవి చేయడం జరుగుతుంది. మెడికల్ టెస్ట్ అయిన తర్వాత చాలా ప్రాసెస్లో వారికి ఈ విధానం జరుగుతుంది. కాబట్టి ఆల్మోస్ట్ ఆగస్ట్ 4వ తారీఖు నుంచి, అంటే ఆగస్ట్ 5వ తారీఖు నుంచి ఆగస్ట్ 20 తారీఖు వరకు కూడా ఈ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్లో సుమారు 10,000 మంది పెద్దగా యువకులకు ఇక్కడ ఆర్మీ సెలక్షన్ జరుగుతున్నాయి. మొత్తం ఒకసారి మనం చూసినట్లయితే ఈ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్కి వెళ్ళే గేట్ వే అంతా కూడా ఈ ఆర్మీ అధికారులతోటి ఆర్మీ మొత్తం వాళ్ళ అధీనంలో ఉంది. మొత్తం రాత్రి అంతా కూడా ఈ ఆర్మీ ఎగ్జామ్కి సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు ఏ విధంగా అక్కడ వెళ్ళబోతున్నారు మొత్తం అదంతా కూడా మనకి ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. కాబట్టి దేశానికి సేవ చేయాలనేటువంటి ఒక నిశ్చయంతో ఇక్కడ చాలామంది యువకులు మనకు కనిపిస్తున్నారు. సో వారు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, నెక్స్ట్ ఈ అవకాశం మిస్ అయిపోయిన వాళ్ళకి నెక్స్ట్ అవకాశంలో ఏ విధంగా వాళ్ళు విజయాలు సాధించాలనుకుంటున్నారు, అలాగే వీరు ద్వారా ఆర్మీకి వెళ్ళడం జరుగుతుంది. సో మొత్తం ఆ కార్యక్రమంతో ఏ విధంగా జరగబోతుంది అనే విషయాన్ని కూడా ఈ వీడియో మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం కానీ మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఈ అగ్నివీర్ ఆర్మీ ర్యాలీలో పార్టిసిపేట్ చేయడానికి నైట్ టైం వాళ్ళకి అడ్మిట్ కార్డు ఇవ్వడం జరిగిందనమాట, సెలెక్ట్ అయిన వాళ్ళకి. సో మనకి 4వ తారీఖు నైట్ 12:30 నుంచి 1 లోపు తీసిన వీడియో. అక్కడ పరిస్థితి అప్పటికే చాలామంది విద్యార్థులు క్వాలిఫైడ్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్కి చేరుకోవడం జరిగింది. వాళ్ళకి అడ్మిట్ కార్డు ఇచ్చాడు. అడ్మిట్ కార్డులో టైం కూడా మెన్షన్ చేయడం జరిగింది. అదే టైంకి యువత ఎవరైతే క్వాలిఫై అయ్యి ఈ అగ్నివీర్లో పాల్గొనబోతున్నారో, ఆర్మీలోకి ఎంటర్ అవబోతున్నారో వాళ్ళందరూ కూడా ఈ విధంగా లోన్కి వెళ్ళడం జరుగుతుందన్నమాట. లోన వాళ్ళందరూ కూడా ఒక పొజిషన్ ఇవ్వడం జరిగిందంటే ఏ బ్యాచ్ ఏ టైంకి వెళ్ళాలనేది కూడా అన్ని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. లోన్ మనకి క్లియర్గా చూస్తే చాలామంది వెనకాల కూర్చున్నటువంటి విజువల్స్ కనిపిస్తుంది, చూసారు కదా, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. సో లోన్ అయితే మాత్రం చాలామంది కూర్చున్నారు. వీళ్ళకి మార్నింగ్ అంటే ఎర్లీ అవర్స్ 2 to 4 లోపు వీళ్ళకి రన్నింగ్ ఫినిష్ చేసేస్తారన్నమాట. సో అక్కడే వీళ్ళందరూ కూడా విద్యార్థులకి భోజనం సదుపాయం అనేది జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్న విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. మనకు దాంతోపాటు అక్కడ చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎవరైతే నేవీకి కానీ ఆర్మీ కానీ ఎయిర్ ఫోర్స్ కానీ రావాలనుకుంటారో వాళ్ళకి ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా స్వశక్తితో రావాలి, మోసపోవద్దు. ఎందుకంటే ఇదంతా కూడా చాలా ఫెయిర్గా జరిగే, ట్రాన్స్పరెంట్గా జరిగేటువంటి ప్రాసెస్ అనేది ఆర్మీ అధికారులు ఇక్కడ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగినటువంటి బోర్డుకి మనకు కనిపిస్తుంది. అలాగే టాటూస్ ఎంత ప్రమాదకరమో నేటి యువత టాటూస్ వైపు మొగ్గుతూ ఉంటుంది కాబట్టి ఆ టాటూస్ ఎంత ప్రమాదకరం అనేది కూడా వాళ్ళు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ విధంగా మొత్తం ఆ ప్రాంగణం అంతా కూడా ఆర్మీ అధికారులతోటి నిండిపోయింది. వాళ్ళ అధీనంలో మొత్తం ఇక్కడ ఉన్న విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నమాట. దేశానికి సేవ చేయాలనే ఒక దృఢ నిశ్చయంతో 17 సంవత్సరాల నుంచి 22 సంవత్సరాల నుండి యువకులు ముఖ్యంగా అగ్నివీర్లో క్వాలిఫై అయినటువంటి విద్యార్థులకి ఇక్కడ ఒక కోచ్ ఏ విధంగా రన్నింగ్ని ఓవర్కమ్ చేయాలి, దాంట్లో సెలెక్ట్ అవ్వాలి అన్నదాన్ని ఇక్కడ విజువల్స్గా మీకు కోచ్ చెప్తుంటే విజువల్స్ మీకు ఇక్కడ నేను చూపించడం జరుగుతుంది. సో మొత్తం ఆ నైట్ 1:30 లోపే వీళ్ళందరూ కూడా వాళ్ళకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో వాళ్ళకి వెళ్ళడం జరిగింది, వాళ్ళకి ఇచ్చినటువంటి అడ్మిట్ కార్డుల్ని. సో ఉదయం 6 గంటలకు ఆల్మోస్ట్ రన్నింగ్ ప్రాసెస్ అనేది సెలెక్ట్ అయిపోయింది. సో రన్నింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇదిగో ఆ అధికారుల ఇన్స్ట్రక్షన్ విజువల్స్ మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. వాళ్ళు విద్యార్థులు ఏమంటారో చూపించే ప్రయత్నం చేస్తాను. అగ్నివీర్ ఆర్మీ ర్యాలీలో పార్టిసిపేట్ చేసి కొద్దిలో ఆ రన్నింగ్లో మిస్ అయినటువంటి విద్యార్థులు ఇక్కడ చాలామంది ఉన్నారు. వారు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, వారు ఎందుకు ఈ అగ్నివీర్లో పాల్గొని దేశానికి సేవ చేయాలనుకున్న విషయాన్ని వారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, I'm sorry అండి, మీరు ఏ జిల్లా నుంచి వచ్చారు, మీ పేరేం పేరు?
రాజమండ్రి నుంచి వచ్చాను. దినేష్ నా పేరు.
సో ఈవేళ జరిగినటువంటి రన్నింగ్లో మీరు క్వాలిఫై అయ్యారా లేకపోతే ఏంటి, ఏ విషయం తెలియజేయండి.
లేదండి, క్వాలిఫై అవ్వలేదు రన్నింగ్లో.
అంటే ఎంతమంది తీశారు ఫస్ట్ రౌండ్లో, అసలు ఏ ప్రాసెస్ ఏ విధంగా జరిగిందో ఒకసారి చెప్పండి.
అంటే బ్యాచ్కి 100 మెంబర్స్ వదిలేరు. అందులో first board, second board, third board, fourth board, అలాగా 6:15 వరకు ఉంది టైమింగ్. అదండి.
సో ఎన్ని కిలోమీటర్లు పరిగెత్తారు ఫస్ట్ రౌండ్లో, ఎంత టైంలో వాళ్ళు వాళ్ళకి వెళ్ళాల్సి ఉంటుంది?
అంటే 1600 మీటర్స్ ఉంటుంది.
ఓకే,
అందులో మనకి 5:15 లోపల ఫస్ట్ బోర్డు, అక్కడ నుంచి అలాగా సెకండ్ బోర్డ్, థర్డ్ బోర్డు, ఇంకా 6:15 కల్లా ఫోర్త్ బోర్డు. అదే ఇప్పుడు రన్నింగ్ అయిపోయాక పులప్స్ అయిపోయిందంటే ఇంక మెడికల్కి వెళ్తారు.
అంటే మొత్తం మెడికల్ ఏ విధంగా చెక్ చేస్తారు అసలు ఒకటి ఒకటి?
మెడికల్ అంటే ఉంటుందండి వాళ్ళు బట్టి ఇయర్స్ కానీ, నోరు, టీత్ కానీ, పళ్ళు, హ్యాండ్స్ కానీ, లెగ్, ఫుట్ అన్నీ చెక్ చేస్తారండి. ఏమన్నా టాటూస్
ఏ విధంగా అప్రోచ్ అయ్యారు ఆర్మీ అగ్నివీర్ ద్వారా అనేది ఒకసారి చెప్పండి.
అంటే నాకు ఇంట్రెస్ట్ ఉందండి, అందుకు చేసి అప్లై చేశాను.
మీ స్కూల్లో కానీ కాలేజ్ ఎన్సీసీ ఏమైనా ఉందా మీకు?
స్కూల్లో ఉంది.
స్కూల్లో ఉంది. సో అది ఎంతవరకు మీకు ఉపయోగపడుతుంది ఇక్కడ?
పనికి వస్తుందండి. ఏ సర్టిఫికేట్ కూడా అప్లై చేశాను.
ఓకే, ఇప్పుడు candidate eligibility test ఉంది కదండి, దాంట్లో మీరు క్వాలిఫై అయ్యారు. అసలు క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయి దాంట్లో అసలు?
అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్, మ్యాథ్స్, సైన్స్, హిస్టరీ ఉంటుంది.
సో అగ్నివీర్లోకి రావడం కూడా అంత ఈజీ కాదు, ఎందుకంటే విద్యార్థులు మొట్టమొదటిగా candidate eligibility test qualify అయితే మాత్రమే ఈ ఆర్మీకి రావడానికి అవకాశం ఉంటుంది. సో భవిష్యత్తులో మరి ఈ బ్రదర్ ఏదో దాంట్లో ఖచ్చితంగా సెలెక్ట్ అయ్యి ఆర్మీలో జాబ్ చేయాలని కోరుకున్నాం.
ఇక్కడ మనకు కనిపిస్తున్నది రన్నింగ్లో క్వాలిఫై అయినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక్కడ మెడికల్ టెస్ట్ జరగబోతుంది అనమాట. అండ్ మెడికల్ టెస్ట్తో పాటు ఫిజికల్ టెస్ట్ ముందు జరుగుతుంది. హైటు, వెయిట్, ఆ బాడీలో ఉన్నటువంటి అన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. తర్వాత మెడికల్ రిపోర్ట్ అనేది చెక్ చేయడం జరుగుతుంది. అక్కడంతా ఈ విధంగా ప్రాసెస్ జరుగుతుంటుంది. మళ్ళా రేపు మళ్ళీ 4 గంటలకి, అంటే అర్ధరాత్రి 4 గంటల నుంచి మళ్ళీ మార్నింగ్ వరకు కార్యక్రమం జరుగుతుంది కదా. ఇంకా చాలామంది విద్యార్థులు ఈ మొదటి రౌండ్లో విజయం సాధించలేని విద్యార్థులు ఎంతమంది అవుతారో చాలామంది కనిపిస్తున్నారు. మొత్తం ఈ బ్లాక్ అంతా కూడా ఆర్మీ అధికారుల ఆధీనంలో ఉంది. ఇంకా మరికొంతమంది విద్యార్థులు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అన్న విషయాన్ని కూడా ఈ వీడియో ద్వారా మీకు అప్ టు డేట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.